మాయనై మన్ను వడమదురై మైందనై మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெரு நீர் யமுனை தூரவனை ஆயர் குலத்தினில் தோன்றுமணி விளக்கை தாயை கூடல் விளக்கம் செய்யத தாமோதரனை தூயோ மாயோ வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பீஜையும் புகுதருவானின்றனவும் தீயினில் தூசாகும் சேப்பேலோரம் பாவாய். ஆ. మాయలే మండనములు మధురలో మాధవునికి మాయలే మండనములు మధురలో మాధవునికి తోయజానేత్రుడగు యమునా విహారికి యాదవాకులమున బుట్టి దానవుల దర్పమణచి తల్లినే ధన్యజీవిగా తనియించు దామోదరుని నిర్మలా చిత్తమున పువ్వులా పూజించి నోరారా కీర్తించి మదిలోన ధ్యానించి ఆజన్మ పాపములు అనలమగు భక్తిలో దహియింపజేయుటకు దీక్షగొనిరారమ్మా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇప్పుడు Thiruppavaiలోని ఐదో పాసురాన్ని సేవించుకుందాము అర్ధానుసంధానంగా. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురవనై ஆயர்குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிஜையும் புகதருவா நின்றனவும் தீயினில் தூசாகும் செப்பே లోరెంపావాయ్ ఏ లోరెంపావాయ్. శ్రద్ధగా వింటున్నారా? వినండి వినండి అని మళ్ళీ మనకి ఆండాళ్ళు చెప్తున్నారు ఈ పాసురంలో. ఇక్కడ మనకి ఈ పాసురము Thiruppavaiలోని ఉన్న 30 పాసురాలన్నిటికీ తలమానికం వంటిదని చెప్తున్నారు. ఇక్కడ మనకి ప్రతి పాసురానికి 8 పాదాలు ఉంటాయి. మరి ఈ పాసురంలో మొదటి 4 పాదాలు పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుపుతాయి. తర్వాత ఉన్న 2 పాదాలు ఈ జీవుడికి హితాన్ని తెలిపే విధంగా ఉంటాయి. మరి ఆ కింద ఉన్న 7, 8 పాదాలు మనకి పురుషార్థాన్ని తెలుపుతాయి. అంటే తత్వము, హితము, మరికి పురుషార్థము. పురుషార్థం అంటే ఏంటి? ఫలము. అయిన ఈ 3 విషయాల వైభవాన్ని ఈ పాసురం తెలుపుతుంది. ఈ 30 పాసురాల్లో ఈ పాసురము ఎందుకు ఇంత విశేషంగా చెప్తున్నారు అంటే, ఈ పాసురం సేవించడం వల్ల ఆ దామోదర వృత్తాంతం కదా మనకి ఇక్కడ చెప్పారు ఈ పాసురంలో, అది విశేషమైన అర్థం సంతరించుకుని ఉంది. ఇచ్చిన కాల వ్యవధిలో అదంతా వివరంగా చెప్పుకోవాలంటే మనకి కాలం సరిపోదు కాబట్టి క్లుప్తంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మాయనై అన్నారు. మాయనై అంటే పరమాత్మ శ్రీకృష్ణుని యొక్క అఘటిత ఘటనా సామర్థ్యాన్ని తెలిపేది అంటున్నారు. అంటే ఏంటండి అఘటిత ఘటనా సామర్థ్యం అంటే? ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? శ్రీవైకుంఠం నుంచి ఇక్కడికి ఒక మానవ రూపం ధరించి గోకులంలో అందరితో కూడి అలాగా వేంచేసి ఉన్నారు కదా. ఆయన ఎన్నో రకాల చేష్టితలతోటి పరత్వాన్ని చూపించారు, సౌలభ్యాన్ని చూపించారు. పరత్వం అంటే ఏంటండి? ఆ దేవకి వసుదేవులకి శంఖచక్ర గదాపాణి అయి చతుర్భుజాలతో అలాగ దర్శనం ఇచ్చారు కదా. ఆ దర్శనం సేవించిన వాళ్ళకి, అయ్యో స్వామి మీరు ఇలా వేంచేస్తే ఎట్లాగా, మిమ్మల్ని రక్ష పెట్టడం మాకు సాధ్యమవుతుందా స్వామి, మీ యొక్క రూపాన్ని ఉపసంహరించుకొని బాలుడుగా మాకు దర్శనమయ్యయ్యా అంటే అప్పటికప్పుడే ఆ తల్లిదండ్రులు చెప్పినట్టు మాట విని బాలుడుగా అవతరించారు కదా, అది ఆయన యొక్క సౌలభ్యం. అలా చతుర్భుజాలతో వేంచేసి అలా దర్శనం ఇవ్వడం ఆయన పరత్వం. పుట్టిన వెంటనే ఆయన రెండు రకాలుగా మనకి ఆయన చేష్టితులు చూపించారు. వడమదురై మైందనై అన్నారు. వడమదురై అంటే ఉత్తర మధుర, శ్రీకృష్ణ అవతార స్థలం. దీనికే మోక్షాన్ని ఇచ్చే స్థానం అని చెప్తారు. ఈ మధుర యొక్క ప్రదేశం గురించి చెప్పుకోవాలంటే అనేకమైన విషయాలు ఉంటాయి. మనం క్లుప్తంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రెండు విషయాలు మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. తూయ పెరునీర్ యమునై తురవనై అంటున్నారు. యమునా నది యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. ఎందుకండి యమునా నది ఇంత పవిత్రంగా ఆండాలు కీర్తిస్తున్నారంటే, మరి యమునా తీరం నందు కదా శ్రీకృష్ణుని యొక్క రాసక్రీడలన్నీ జరిగినాయి. ఆయనకి యమునా నదితో చాలా అనుబంధం ఉంది. ఆ నదిలోనే ఆయన గొల్లలతో కూడి ఆటలు అలా చేశారు, రాసక్రీడలు ఆడారు. మరి వసుదేవుడు మరి శ్రీకృష్ణ పరమాత్మని యమునా నది దాటిచ్చేటప్పుడు ఆ యమునా నది వారికి దారి ఇచ్చి గోకులం దాకా చేర్చింది కదా. ఇంత రకాలైన ఆ స్వామి యొక్క స్పర్శ కలిగిన నది కాబట్టి ఆ నదిని అంతగా కీర్తిస్తున్నారు ఆండాళ్ తల్లి. ఆయర్ కులత్తిని తోండ్రు మణి విలక్కై. ఎలాంటి వాడండి ఆయన అంటే ఆయిప్పాడికి గొప్ప మణిదీపం వంటి వాడు, మణిదీపంలా ప్రకాశిస్తున్నవాడు. ఎందుకంటే వారు నిత్యము ఆ స్వామి యొక్క స్మరణ చేస్తూ ఆ స్వామితో ఆ ఉన్న అనుబంధం అంత గొప్పగా వాళ్ళు అలాగ అనుభవించారు. కృష్ణ నామస్మరణతో వారు ఎంతగా తరించారో మనకి భాగవతం చెప్తుంది కదా. తాయై కొడల్ విలక్కం సైద దామోదరనే అంటున్నారు. ఈ పదమండి మనకి ఈ పాసనానికి ఆయుపట్టు లాంటిది, బలాన్ని ఇచ్చేది. ఏం చెప్తున్నారు మనకి పెద్దలు కూడా చెప్తారు, దామోదర వృత్తాంతం అనేది మనకి ఎంతగా తరింప చేస్తుంది. ఆ వృత్తాంతాన్ని మనం అనుభవించినా, దాని కథ మనం చదువుకున్నా, అది స్మరించినా మనకి ఎంతో రకంగా మేలు చేస్తుందని మనకి పెద్దలు చెప్తుంటారు కదా. ఇక్కడ తాయి అంటే తల్లి, తల్లి గర్భాన్ని ప్రకాశింపచేసిన వాడా అని ఇక్కడ కీర్తిస్తున్నారు ఆండాళ్. ఈ దామోదర అనే నామానికి అనేక రకాలుగా పెద్దలు వృత్తాంతాలు చెప్తారు. దామము అంటే తాడు, ఉదరము అంటే తాడుతో ఉదరానికి కట్టబడిన వాడ అని చెప్పి మనకు చెప్తారు. ఆ గొల్ల వనితలు శ్రీకృష్ణుని మీద అనేక రకాలుగా ఆయన చేష్టల గురించి యశోదమ్మ దగ్గర చెప్తూ ఉంటారు కదా, విన్నపించుకుంటారు కదా. మరి అలాంటప్పుడు ఆ శ్రీకృష్ణుని యొక్క చేష్టితులకి అలసిపోయిన తల్లి ఆ కృష్ణుణ్ణి ఏమి చేయలేక తాడుతో బంధిద్దామని అనుకుంటుంది. ఎంతో తాడు తీసుకొస్తుంది, ఆ తాళ్ళకి ముళ్ళేస్తూ కడదాం కడదాం అనుకుంటుంది. ఆయన చిక్కడు. ఎంత తాడు తెచ్చినా ఆ ఉదరానికి సరిపోయేది కాదు. ఇంకో రెండు తాళ్ళు తెస్తుంది, మూడేస్తుంది, ఇంకో రెండు తాళ్ళు తెస్తుంది, మూడేస్తుంది. ఇలా ఎంత చేసినా కూడా ఆయన ఉదరానికి సరిపోదు. ఇక్కడ ఇంకో 2 తాళ్ళు తీసుకొచ్చి కడతాం అనుకున్నా కూడా ఎందుకు చాలట్లేదంటే ఇక్కడ ఈ రెండు ఏంటండి, జీవుల్లో ఉన్న అహంకారము, మమకారము, నేను నాది, నేనే చేస్తున్నాను, నా వల్లే అవుతుంది అనే ఒక నా అనే స్వరూపాన్ని పోగొట్టుకుంటే ఆ పరమాత్మ మనకి సులభంగా అందుతాడు అని చెప్పి మనకి ఇక్కడ చెప్పకనే చెప్తున్నారు ఆండాళ్ తల్లి. అదే ఇక్కడ మనకి చెప్తారు మధురకవి ఆళ్వార్లు కనినున్ సిరుతాంబులో మనకి చాలా చక్కగా వివరిస్తున్నారు ఈ పాసురంలో. కన్నినిన్ సిరుతామినాల్ కట్టున్న పన్నియ పెరుమాయన్ ఎన్నప్పనిల్ నన్నిత్తెన్ గురుగుర్ నంబి ఎండ్రక్కాల్ అన్నిక్కుం అముదూరం ఎన్నావుక్కే అని చాలా చక్కగా ఈ దామోదర వృత్తాంతాన్ని చాలా చక్కగా సేవిస్తారు మధురకవి ఆళ్వార్. మరి ఇంకొక రకమైన అర్థం ఏంటంటే ఈ 14 లోకాల్ని తన కడుపులో చక్కగా భద్రపరిచినవాడు, దాచుకున్నవాడు అని మనకు ఇంకో రకంగా అర్థం చెప్తారు. ఈ దామోదర అనే పదానికి చాలా విశేషమైన అర్థాలు ఉన్నాయండి. మనకి కాలం తక్కువగా ఉండడం వల్ల ఇచ్చిన సమయం మనం సద్వినియోగం చేసుకోవడానికి ఈ రెండు విశేషాలను ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. తూయోమాయ్ వందునాం తూమలర్ తూవిత్తొజుదు అంటే మనకి పుష్పాలతో స్వామిని సేవించుకోవాలంటారు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు, మనం పరమాత్మని సేవించుకోవాలంటే త్రికరణ శుద్ధిగా సేవించుకోవాలి. అదే మనకి ఇక్కడ కులశేఖర ఆళ్వార్లు ముకుందమాలలో చెప్పారు. జిహ్వం కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయ అచ్యుత కదా శ్రోతద్వయా త్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయ హరే గచ్చాగ్రి యుగ్మాలయం జిగ్రగ్రాణ ముకుంద పాద తులసిం మూర్ధన్ నమాదోషజం. మనం పరమాత్మను సేవించుకునేటప్పుడు త్రికరణ శుద్ధిగా సేవించుకోవాలి. అది ఏ విధంగా మనం ఆ యొక్క స్వామిని ఆ యొక్క వైభవాన్ని స్మరించుకునేటప్పుడు చక్కగా మనసంతా దాని మీద పెట్టి పరిపూర్ణమైన విశ్వాసంతో సేవించుకోవాలని ఒక రకంగా చెప్తున్నారు. దేవుడు మనకి నాలుక ఇచ్చినందుకు ఆ స్వామి యొక్క వైభవాన్ని కీర్తించుకోవాలి, చేతులు ఇచ్చినందుకు ఆ పరమాత్మకి కైంకర్యం చేసుకోవాలి అని ఇక్కడ మనకి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పరమాత్మకి చేసే కైంకర్యం విశేషంగా చెప్తున్నారు ఇక్కడ మనకి ఆండాళ్ తల్లి. మరి ఇక్కడ ఈ త్రికరణ శుద్ధిగా లేకపోతే మనకి ఏమి కలుగుతుందండి అంటే ఎటువంటి ఫలం వస్తుంది? సత్ఫలితం రాదు కదా. ఏదైనా ఒక పని మనం చేస్తున్నప్పుడు సత్ఫలితం కలిగేలాగా మనం చేస్తాం కదా. అదే మనకి ఇక్కడ ఆండాలు హితం చెప్తున్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ. తూయోమా వందునాం తూమలర్ తూవిత్తొజుదు వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క.
మనస్సుతో పరిపూర్ణమైన అర్పణ భావంతో కీర్తించు, స్తుతించు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి హితము చెప్తున్నారు ఈ రెండు పాదాల్లో. పోయ పిజయుం పొగుదురవా నిండనവും తీయనిల్ తూసాగం సెప్పే లోరెంపావాయ్. అంటే ఇక్కడ ఈ రెండు పాదాలు మనకి పురుషార్థం చెప్తున్నారు. అంటే ఏంటి పురుషార్థం మనకి లభించేది అంటే ఫలం ఏం లభిస్తుంది? ముందు 4 పాదాల్లో పరమాత్మ తత్వాన్ని చెప్పారు, తర్వాత 2 పాదాల్లో మనకి హితం చెప్పారు. అంటే ఆ తత్వ జ్ఞానాన్ని తెలుసుకుంటే మనకి ఎటువంటి మేలు చేకూరుతుంది అని చెప్తూ కింద దానికి వచ్చే పురుషార్థాన్ని చెప్తున్నారు. ఈ పురుషార్థం ఏం చెప్తుంది మనకి? ఈ ఒక మానవ జన్మ ఎత్తాలి అంటే అనేక జన్మలు చేసుకున్న పుణ్య పాప కర్మల ఫలితాన్ని బట్టి మనకి ఈ ఉత్తమమైన మానవ జన్మ లభిస్తుంది. ఇలాంటి ఉత్తమమైన మానవ జన్మ లభించాలి అన్నప్పుడు మనం దాన్ని ఎంత సార్థకతగా చేసుకోవాలి? ఈ జన్మ వచ్చింది ఎన్నో జన్మల పుణ్య ఫలంతో, మరి ఇచ్చిన ఈ జన్మని సార్థకం చేసుకోవాలంటే ఏమి చెయ్యాలి అది ఇక్కడ మనకి చెప్తున్నారు. అంటే ఈ పురుషార్థం మనకి ఎలా లభిస్తుందంట? మనం ఎన్నో కర్మలు ఆచరిస్తుంటాం. ఆ కర్మలు ఎన్నండి? 3 రకాలుగా మనకి పెద్దలు చెప్తారు. ఆగామి, సంచితం, ప్రారబ్ధం. ప్రారబ్ధ కర్మ అనేది ఎవరూ తీస్తానికి కుదరదు, అది కంపల్సరీ తప్పకుండా ఈ జీవుడు చేసిన పాప పుణ్య కర్మలు బట్టి వాడు తప్పకుండా దాన్ని అనుభవించవలసిందే. పరమాత్మ కూడా దాంట్లో ఎగ్జంప్షన్ ఇవ్వరు. కాబట్టి ఈ పాపాలన్నీ తొలగిపోయేలాగా ఆ కృష్ణ నామ సంకీర్తన చేవే మనసావాచ కర్మణ అని చెప్పి మనకి ఆండాలు ఇక్కడ సూచనప్రాయంగా తెలియజేస్తున్నారు. అప్పుడు నీకు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ నామ సంకీర్తన వల్ల మనం చేస్తున్న ఈ అన్ని రకాల ప్రారబ్ధాలు, ఎన్నో రకాల అపచారాలు మనం చేసి ఉంటాము. ఒక మానవుడు పుణ్యము ఉంచుకోకూడదు, పాపము ఉంచుకోకూడదు. ఆ రెండు బ్యాలెన్స్ నిల్లైపోవాలి. అంటే పుణ్యము ఉండకూడదు, పాపము ఉండకూడదు. ఎలా పోతాయండి? పాపాలంటే అనుభవిస్తాం, మరి పుణ్యాలు కూడా అనుభవిస్తాంగా. చేసుకున్న పుణ్యం బట్టి మనం ఏదోటి ఆ సత్కర్మలు బట్టి ఏదో మనం భోగాన్ని పొందుతాంగా. కానీ అది కూడా ఉండకూడదండి. పరమాత్మ అనుగ్రహం పొందాలి అంటే పుణ్యము ఉండకూడదు, పాపము ఉండకూడదు. అంటే రెండు నిల్ అయిపోవాలి. రెండు మనకి నిల్ అయితేనే మనము మోక్షాన్ని పొందుతాం. పుణ్యం ఎలా నిల్ అవుతుందంటే మనం ఎవరికి ఏదైనా సమర్పించినా, ఒక రూపాయి అవనండి, ఏదైనా సమర్పిస్తే ఎవరికైనా త్రికరణ శుద్ధిగా సమర్పించాలి. దాంతోపాటు ఇచ్చింది మనము ఎదుటి వాళ్ళకి సమర్పిస్తున్నప్పుడు శ్రీకృష్ణార్పణం అని చెప్పాలి. అంటే అది సమర్పణ ఇచ్చింది పరమాత్మకు చెందుతుంది కాబట్టి అప్పుడు పుణ్యం నీలోకి చేరదు, నీ కోటాలోకి చేరదు అని మనకి పెద్దలు చెప్తారనమాట. అలాగా సమర్పించే భావం త్రికరణ శుద్ధిగా ఉండాలి, పుణ్యపాపాలు నిల్లైపోవాలి, అప్పుడు మన కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ విధంగా తొలగిపోతాయి అంటే, ఒక అగ్ని కణం ఉందనుకోండి, నిప్పు, ఆ నిప్పులో దూది పడిందనుకోండి, ఇంకా శేషం అనేది ఉండదు. అంటే అక్కడ కాలిపోయిన ఆ రూపం కూడా మనకి అక్కడ కనిపించదు. మిగతా పదార్థాలు ఏమైనా అగ్నిలో పడితే అది కాలిపోయినట్టు దానికి శేషం కనిపిస్తుంది, ఇది దీంట్లో పడింది, కాలిపోయిందని ఒక రూపం మనకి కనిపిస్తుంది. కానీ దూదిని ఇక్కడ ఎందుకు పర్టికులర్గా చెప్పారు ఆండాళ్ళు అంటే, ఆ దూది నిప్పులో పడింది అనుకోండి, దాని యొక్క నామరూపాలు కూడా అక్కడ మనకి కనిపించవు. అంటే అసలు ఇంకా ఏమీ మనకి ఏ కర్మలు మనకి బ్యాలెన్స్ ఉండవు. అలాగా ఈ నామ సంకీర్తన చెయ్యవే, పరమాత్మ తత్వజ్ఞానాన్ని తెలుసుకోవే, పరమాత్మని త్రికరణ శుద్ధిగా సేవించుకో, అప్పుడు నీకు ఉన్న సమస్త కర్మలు పాపాలు అన్నీ పోతాయి. అంటే ఆగామి సంచితం ప్రారబ్ధం ఈ కర్మలన్నీ కూడా తొలగిపోతాయని చాలా చక్కగా సందేశం ఇస్తున్నారు ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. అంటే దానికి తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని, తర్వాత మనకి హితాన్ని, తర్వాత పురుషార్థాన్ని, ఫలాన్ని, ఈ మూడు రకాల వైభవాన్ని ఈ ఒక్క పాసురంలో అంతా మనకి అర్థమయ్యేలాగా, వేదంలో ఉన్న సారమంతా అర్థమయ్యేలాగా చాలా చక్కగా మనకి అనుగ్రహించారు ఆండాళ్ తల్లి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.